గణేశాయ నమః, గాయత్రీదేవ్యే నమః, మహాసరస్వత్యే నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోంది, ఈ మాసం ఎలా ఉండబోతోంది అనే విషయాలు ఇప్పుడు మనం విశదీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మాస ఫలితాలు, రాశి ఫలితాలు వినే ముందర అసలు ఏప్రిల్లో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజులు, ముఖ్యంగా మనకి ఒకటి సంకటహర చతుర్థి వస్తుంది, రెండోది శని త్రయోదశి వస్తుంది. ముఖ్యంగా 16వ తారీఖు, ఏప్రిల్ 16వ తారీఖు ఏమో తదియా బుధవారం రోజున సంకటహర చతుర్థి అవుతుంది. అయితే ఎవరికైనా సరే కోరిన కోరికలు తీరకపోయినా, సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నా, లేదా మీకుండే ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసినట్లయితే అటువంటి ఇబ్బంది నుంచి బయటపడతారు, కోరికలు తీరతాయి. అంత విశేషమైనటువంటిది సంకటహర చతుర్థి చాలామంది చేస్తూ ఉంటారు. అయితే మీలో ఎవరికైనా సరే సంకటహర చతుర్థి వ్రతం చేయాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి పూజా విధానము, కథ, వీడియో అంతా కూడా మీకు చక్కగా తయారు చేసి, వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది. చక్కగా మీరు ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ ఇతర దేశాల్లో ఉండేవారు కానీ లేదా ఈ దేశంలో ఉండేవారు కానీ ఎవరైనా సరే చక్కగా వీడియోని చూస్తూ చక్కగా మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు. ఎందుకంటే అది చాలా మహాపట్టు ఉన్నటువంటి ఈ యొక్క వ్రతం. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఏప్రిల్ 16వ తారీఖు ఆచరించే వాళ్ళు చక్కగా ఆచరించుకోండి, అదొక మహాపర్వదినం. రెండోది శని త్రయోదశి. ముఖ్యంగా 26వ తారీఖు, ఏప్రిల్ 26వ తారీఖు శనివారం రోజున శని త్రయోదశి వస్తుంది. ఇది కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఎవరికైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, ఎదుగుదల లేక ఇబ్బంది పడుతున్నారో, ఏ కోరికైనా సరే నెరవేరేటటువంటిది, ముఖ్యంగా ఎటువంటి సమస్య అయినా తీర్చేవాడు శని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శని త్రయోదశిని కూడా ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా మాత్రం కుంభ మీన మేషరాశి వారు, కుంభ మీన మేషరాశి వారు, అలాగే సింహ ధనుసు రాశి వారు, వీళ్ళందరికీ శని ప్రభావం తీవ్రంగా ఉంది. కుంభ మీన మేషరాశి వారికి ఏమో ఏలినాటి శని, సింహరాశి వారికినేమో ధనుసు రాశి వారికినేమో అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువగా ఈ శని ఆరాధన చేయవలసిన అవసరం కనపడుతుంది. అయితే మా పీఠంలో కూడా ఆ రోజు ఏం చేస్తామంటే కనుక సంపూర్ణ శనీశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అంటే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఆ గోత్రనామాలతోటి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా ఆ రోజు ఉదయం నుంచి కూడా శనేశ్వరికి సంబంధించినటువంటివి ముఖ్యంగా మండప ఆరాధన చేయించడం, తైల మండప ఆరాధన చేయడము, అలాగే శనేశ్వరుడికి మహన్యాసపూర్వకంగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే దానికి సంబంధించి తిలతర్పణాలు చేయించడము, దానికి సంబంధించి మూలమంత్రానికి సంబంధించినటువంటి హోమాలు చేయడము, విశేషంగా మూలమంత్రాన్ని జపం చేయించడము, కొన్ని లక్షల జపం చేయించడము బ్రాహ్మణుల చేత, ఈ అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి ఆ రోజు. సంపూర్ణ శనేశ్వర గ్రహదోష పరిహార శాంతి అంటారు దాన్ని. కాబట్టి ఆ కార్యక్రమం మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతోటి ఆ యొక్క కార్యక్రమాల్లో నమోదు చేసుకోండి. ఆ కార్యక్రమం అంతా పూర్తయ్యాక దానికి సంబంధించిన ప్రసాదం కూడా మీకు కొరియర్ చేయిస్తాం. కాబట్టి విశేషంగా దానివల్ల శని దోషం తొలగి మీకు సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కుంభమీన మేషరాశి వారు, సింహధనుసు రాశి వారు ఖచ్చితంగా ఇది మీకు చాలా ముఖ్యం. మిగతా వాళ్ళందరికీ కూడా శని బలం ఉందో లేదో చూసుకోవడానికి జాతకం చూపించుకోండి. లేదా ఏ కోరిక తీరకపోయినా ఏ సమస్య ఉన్నా కూడా శనికి ఆరాధన చేయడం వల్ల ఎవరన్నా చేయొచ్చు, తప్పేమీ కాదు, అందరూ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సమస్యలతో ఇబ్బంది పడితే ప్రతి ఒక్కరు కూడా మేము చేసే ఈ కార్యక్రమంలో మీరు చక్కగా పాల్గొనొచ్చు అని కూడా తెలియజేస్తూ, దానికి ఎంతో కాదు రుసుము కూడా 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి. ఇక ప్రధానమైనటువంటిది ఇక రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే ఈ నెల గోచారం చూసుకున్నట్లయితే తులారాశి వారికి షష్టమ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, శని, రాహువు, అలాగే అష్టమ స్థానంలో గురువు, అలాగే భాగ్యస్థానంలో కుజుడు, వ్యయస్థానంలోనేమో కేతువు సంచరిస్తున్నాడు. ఈ కారణంగా తులారాశి వారికి ఈ ఏప్రిల్ నెల అంతా కూడా మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అంటే మరీ అంత దారుణంగా లేదు, అలానే మరీ అంత అద్భుతంగా కూడా కనపడటం లేదు. కాబట్టి తత్తు జాగ్రత్తలు కొంచెం ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. ఏదైనా సరే దేవతాపరమైనటువంటి, ఆధ్యాత్మికపరమైనటువంటి పూజా కార్యక్రమాలు, గ్రహపరమైనటువంటి శాంతులు చేసుకోవడం మంచిది. భగవన్నామస్మరణ చేసుకోవడం మంచిది. ఈ నెలలో ముఖ్యంగా ఒడిదుడుకుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా సరే కొంచెం తొందరగా జరగకపోవడము, పనులలో జాప్యము, ఆలస్యం అవుతూ ఉండడాలు, ఆలస్యంగా పనులు అవుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి చేసే పని యందు నిబద్ధత ముఖ్యం. అలాగే ఓర్పు సహనంతో ఏ పని చేయకపోయినా సరే పని మధ్యలో ఆగిపోయే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఓర్పు సహనంతో వ్యవహరించడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. అలాగే మానసిక పరమైనటువంటి ఏదో రకమైన బెంగ, భవిష్యత్తు గురించి ఆలోచనలు, కంగారు, తొట్టుపాటుతనం, అనవసరమైన ఆలోచనలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి మనో నిగ్రహణ శక్తిని బాగా పెంచుకోవాలి. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెంచుకోవాలి. ఆత్మవిశ్వాసం, నేను ఈ పని చేయగలను, నా వల్ల అవుతుంది అనే విశ్వాసం పెంచుకోకపోతే ఏ పని మీకు సజావుగా సాగే అవకాశం కనపడుతుంది. కాబట్టి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ నెలలో ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. దీర్ఘకాలిక రోగాలు, అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలు, అలాగే నడుము నొప్పులు, మెడ నొప్పులు, తలకాయ నొప్పులు లాంటివి ఎక్కువగా వస్తుండడాలు, లేదా కాళ్ళకి సంబంధించినటువంటి నొప్పులు ఎక్కువగా వస్తుండడాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం ఏదైనా సరే దానికి సంబంధించినటువంటి సరైనటువంటి ఆహారం, పౌష్టికాహారం తినడానికి ప్రయత్నం చేయండి. వ్యాయామాలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రమాదాలు ఎక్కువగా కనపడుతున్నాయి, జాగ్రత్త. ఈ నెలలో ముఖ్యంగా కోర్టు వివాదాలు కానీ, ఆస్తి వివాదాలు కానీ వాటి వల్ల సమస్యలు అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా పార్టీషన్లు కానీ, లేకపోతే కనుక ఏదైనా పారీకత్తులు కానీ పంచుకునే విధానంలో కానీ కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం చేసుకుంటే మాత్రం సులువుగా మీకు పరిష్కారాలు అవుతాయి. కాకపోతే ఆలస్యంగా పనులు జరుగుతాయనే విషయం గుర్తుపెట్టుకోండి. ఇక రియల్ ఎస్టేట్ పరంగా కానీ, ఈ యొక్క భూములు కొనే విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకోండి. ఈ నెలలో భూములు అమ్మినా కొనినా కూడా కొంచెం స్వల్ప ఇబ్బందులు, తలకాయ నొప్పులు, సమస్యలు కనపడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాహనాలు క్రయ విక్రయాలు జరిపేటప్పుడు, వాహనాలు మార్చేటప్పుడు, లేదా వాహన పరంగా ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా అధికంగా ధన వ్యయం కనపడుతుంది. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం కానీ, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, సెల్ ఫోన్లు మార్చడం కానీ, ఇంట్లో గృహోపకరణ వస్తువులు రకరకాల వ్యవహారాలు మార్చడంలో కానీ డబ్బులు విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంటికి సంబంధించినటువంటి ఖర్చులు కానీ, ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోక ఖర్చులు కానీ, పిల్లల చదువుల గురించి కానీ, వాళ్ళ కెరీర్ గురించి కానీ ఖర్చులు, లేదా మీకే సొంతంగా ఏదైనా సరే వ్యవహారం కోసం ఖర్చులు, ప్రయాణాల కోసం ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఖర్చులని చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం కనపడుతోంది. కాకపోతే ఎక్కువగా ప్రయాణాలు చేయడానికి, తీర్థయాత్రలు చేయడానికి లేదా కుటుంబ సభ్యులతో ప్రయాణాలకి బాగా ఇష్టపడతారని చెప్పొచ్చు. ఇక విద్యార్థిని విద్యార్థులకి ఈ ఎగ్జామ్స్లో బాగా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. కాకపోతే అనుకున్నంత శాతం ఈ యొక్క మీరు ప్రిపేర్ అయినంత స్ట్రాంగ్గా ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేసే పరిస్థితి కనపడట్లేదు. కాబట్టి కొంచెం కాన్సన్ట్రేషన్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఎక్కువసేపు చదువుకోవడానికి, గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. సెల్ ఫోన్ వ్యవహారాలు, దుష్ట స్నేహితులకి దూరంగా ఉండడం మంచిది. ఎక్కువ సమయం చదవడానికి మాత్రం ప్రిపేర్ అవ్వండి. అలాగే మంచి ఈ యొక్క ఎవరైతే మీ యొక్క చదువు నేర్పేటటువంటి గురువులు ఉన్నారో వాళ్ళ దగ్గర ఎక్కువసేపు గడపడానికి, వాళ్ళ దగ్గర డౌట్లు క్లియరిఫై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తద్వారా విద్యార్థి విద్యార్థులకి చక్కని పరీక్షా ఉత్తీర్ణత శాతం కనపడుతోంది. ఏది ఏమైనా కూడా ఈ నెలలో ముఖ్యంగా విదేశీ ఉద్యోగాల కోసం కానీ, విదేశీ వ్యాపారాల కోసం కానీ, విదేశీ వ్యవహారాల కోసం కానీ చక్కని అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి వాటి కోసం మాత్రం గట్టిగా కృషి చేయొచ్చు, ప్రయత్నం చేయొచ్చు, మీకు ఫలిస్తుంది. అలాగే విదేశాల్లో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాల కోసం లేదా స్థిర నివాసాల కోసం ప్రయత్నం చేసేవారికి, అక్కడ పర్మనెంట్ కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి స్వల్ప అనుకూలతలు అయితే కనపడుతున్నాయి. ఈ నెలలో ఉద్యోగస్తులకి శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ఆగిపోయినటువంటి లేదా రానటువంటి లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయొచ్చు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నం చేయొచ్చు. అవకాశాలు ఎక్కువగానే కనపడుతున్నాయి. కాకపోతే ఈ నెలలో ఏంటంటే కనుక జాప్యము, నమ్మక ద్రోహాలు, మధ్యవర్తుల వల్ల మోసాలు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగాల కోసం ఎవరికి డబ్బులు ఇవ్వడం లాంటివి చేయకండి. లంచాలు ఎవరికి ఇవ్వడానికి ప్రయత్నం చేయకండి. ఈ నెలలో గవర్నమెంట్ పరమైనటువంటి పథకాలు, సబ్సిడీలు, లోన్లు పొందుకోవడానికి, అలాగే ప్రభుత్వపరమైనటువంటి ఏదైనా ధనాన్ని మీరు సంపాదించుకోవడానికి అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క వ్యవసాయదారులు కూడా ఈ నెలలో బాగా కలిసి వస్తుందని చెప్పచ్చు. పంట లాభాలు బాగా కనపడుతున్నాయి. గవర్నమెంట్ పరమైనటువంటి మద్దతు ధర లభించే అవకాశం బాగా కనపడుతుంది. వ్యవసాయదారులకు విశేషమైనటువంటి ధనప్రాప్తి కనపడుతుంది. ఈ నెలలో ఇల్లు కట్టేవారు, గృహం కొనేటటువంటి వారు మాత్రం ఆచితూచి వ్యవహరించండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త. వివాహాది యోగాలు అయితే బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. కాబట్టి మ్యారేజ్ కుదరడం కానీ, వివాహం కుదరని వాళ్ళకి కుదరడం కానీ, లేదా అవ్వడం కానీ బాగానే జరుగుతుంది. ఎదరికి వెళ్ళచ్చు. సంతాన ప్రయత్నాలు అనుకూలతలు ఉన్నాయి. అలాగే ఏదైనా ట్రీట్మెంట్లు తీసుకుంటున్నా, వైద్యం చేయించుకుంటున్నా సంతానం కోసం మీకు ఫలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మానసిక పరమైనటువంటి పరిపక్వత రావడం, కొత్త నిర్ణయాలు తీసుకోవడం, చేసే పని యందు శ్రద్ధ పెట్టడం, అలాగే మానసిక పరమైనటువంటి ధైర్యం తెచ్చుకోవడం లాంటివి చేసుకున్నట్టయితే బాగుంటుంది. ఆధ్యాత్మికతన పూజల్లో పాల్గొనడము, తీర్థయాత్రలు చేయడంతో పాటుగా సరదా ప్రయాణాలు బాగా ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యానవనాలకి లేదా పిక్నిక్లకి లేకపోతే కనుక సముద్ర ప్రదేశాలకి ఎక్కువగా తిరగడానికి ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. ఇంట్లో ఉండే సమస్యలు చాలా శాతం తగ్గుతాయి. అన్యోన్యతలు ఏర్పడుతుంది. అన్నదమ్ములతోటి, అక్క చెల్లెళ్ళతోటి, ఇరుగు పొరుగు వారితోటి వివాదాలు పరిష్కారం అవుతాయి. శత్రువుల పట్ల జయం కలిగే అవకాశము, శత్రువులకు సరైన బుద్ధి చెప్పే అవకాశాలు కనపడుతున్నాయి. కోర్టు పట్ల కూడా కొంచెం వాయిదాలు పడిపోతున్నా కూడా అనుకూలమైన వాతావరణం మీకు కనపడుతుంది. కాబట్టి కోర్టు వ్యవహారాలు సజావుగా సాగుతాయని చెప్పచ్చు. ఆస్తి వివాదాల విషయంలో ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి. మీరు అనుకున్నటువంటి ఏవైనా కార్యాలయాలు పెట్టాలనుకున్నా, ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా, ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నా కూడా మీకు పర్మిషన్లు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. వ్యాపారాన్ని విస్తరించడం కానీ, వ్యాపార లాభాలు కానీ, వ్యాపారంలో మార్పులు కానీ మీకు బాగా అనుకూలిస్తుందని చెప్పచ్చు. ఉద్యోగాలు చేసేవారు కూడా వ్యాపారాల పట్ల మక్కువ చూపించి వ్యాపారాలకు ఎక్కువ శ్రద్ధ పెట్టడానికి ప్రయత్నం చేసే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే కోపతాప ఆవేశాలు కానీ, గొడవలు కానీ చాలా శాతం తగ్గించుకుంటారు. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. ప్రేమికుల మధ్య కలయికలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యతలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవల పరిష్కారము, అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు తగ్గడము, శారీరక కోరికలు తీర్చుకోవడము, ఇష్టమైన వాళ్ళతో ప్రయాణాలు, విందు వినోద సౌఖ్యము, సంతోషంగా కాలం గడపడము, కుటుంబ సౌఖ్యము, విందు వినోదాలు, అలాగే శుభకార్యాలు పాల్గొనే అవకాశాలు అయితే మాత్రం కనపడుతున్నాయి. స్త్రీలకు కూడా చీకు, చింత, చికాకులు చాలా శాతం తగ్గుతాయి. మానసిక ఆనందం కనపడుతుంది. కొంచెం శ్రమ ఎక్కువైనా సరే అనుకున్న పనులన్నీ తొందరగా జరుగుతాయి. నిందారోపణలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పరపురుషులతో జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యులతో వ్యవహారాల్లో తత్వ జాగ్రత్తలు తీసుకోండి. మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి కాబట్టి నెలంతా కూడా ప్రతి ఒక్కరు కూడా దేవతాలయ దర్శనాలు చేసుకోవడము, ఇంట్లో పూజాది కార్యక్రమాలు పాల్గొనడము, దైవ బలము గ్రహ బలము పెంచుకున్నట్లయితే మీకు ఈ నెలంతా కూడా అనుకున్న పనులు సజావుగా సాగుతాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి జపాలని, అలాగే మండప ఆరాధనలు, అలాగే అభిషేకాలు, అలాగే హోమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తింప చేయడం ద్వారా మీకుండే దోషాలు పోయి సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు తీరుతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా, జాతకం పుస్తకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, మనశ్శాంతి లేకపోవడము, అలాగే వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా అప్పులు, రుణ బాధలు ఎక్కువైపోవడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యొక్క వ్యాపారం కూడా వృద్ధి అవుతుంది. కాబట్టి ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రం మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, లేదా కుటుంబ కలహాలు, లేదా ఇరుగు పొరుగు వారితోటి కానీ, లేదా శత్రువుల వల్ల సమస్యలు, కోర్టు వివాదాలు ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే, ఆస్తి వివాదాలు, ఎవడో ప్రయోగం చేస్తే నిర్మాణాలు రావడం, పీడకలు రావడము, భూతప్రేత పిశాచాది గాలు లాంటివి సోకి ఇబ్బందులు పడడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఇంట్లో సంకటహర చతుర్థి వ్రతం చేసుకుందామన్నా, 16 సోమవారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నా, లేదా సప్త శనివారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా మీకు వాటికి సంబంధించినటువంటి వీడియోలు, పూజా విధానము, కథ అన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆ పూజా విధానం వీడియోలు అన్నీ వస్తాయి. ఆ వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని మీరు చక్కగా ఆ యొక్క పూజలన్నీ కూడా మీరు నిర్వర్తింప చేసుకోవచ్చు అని తెలియజేస్తూ, వాటి వల్ల మీకు ఉండే కోరికలు తీరుతాయి, సమస్యలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఆ యొక్క వ్రతాలు చేసుకోవాలన్నట్లయితే కనుక ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ దేశంలో ఉండేవారు కానీ చక్కగా మీరు ఆ వీడియోలు వినియోగించుకుని ఆ వ్రతాలన్నీ చేసుకుని భగవతానుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.